ప్రాణాయామాన్ని తాదాత్మ్య భావనతో ధారణ చేసుకున్నప్పుడు ఆ తరువాత ఆసంగం అనేటువంటి ఆ పాపంతో కలుషితమై అన్ని ఇంద్రియ వ్రతాల్ని విడిచిపెట్టి తన్మాత్ర వ్రతాచరణ మాత్రమే చేయాలి. ఇది కొంచెం మనం తెలుసుకోవాల్సిన విషయం. ఆసంగం, ఇంద్రియము బయటికి వెళ్ళి విషయాన్ని పట్టుకుని ఒక సంఘాన్ని పొందుతుంది. ప్రతి ఒక్క ఇంద్రియానికి ఒక్కొక్క సంఘం ఉంది, అంతే కదా. వినే సంఘము దేనికి, చూసే సంఘము దేనికి, రుచి సంఘము దేనికి, స్పర్శ సంఘము దేనికి, ఇట్లా ప్రతిదానికి ఒక్కొక్క సంఘం ఉంది. దాన్నే ఆసంగం అని పిలుస్తారు, అంతకన్నా ఇంకేం లేదు. అదొక పదం. ఆ పదం విని అమ్మో నాకు అర్థం కాదు అనుకోవాల్సిన పనుల. ఆసంగం అంటే తీవ్రమైన సంఘము అని అర్థం. తీవ్రమైన సంఘము ఈ ఇంద్రియానికి, ప్రతి ఇంద్రియానికి కూడా ఉంది. ఈ తీవ్రమైన సంఘం వల్ల ఏమవుతోంది అంటే ప్రతి ఇంద్రియము కలుషితమైపోతోంది. నువ్వు చూశావు, విషయము నీకు తెలిసింది, దాన్ని విడిచిపెట్టేశావు, దాని నుంచి ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయావు, కానీ దానిలోనే నువ్వు ఉంటున్నావు. ఎందుకు? ఆసంగం. ఆసంగం అంతేగా. చూశావు, అయిపోయింది. చూశావు, గుర్తించావు, మాట్లాడావు, వ్యవహారం అయిపోయింది, కానీ నీకు అది గుర్తొస్తోంది. ఎందుకు? ఆ సంగం వల్ల నిన్ను అది కలుషితం చేసింది. కలుషం కాకుండా వ్యవహారం చేసుకుంటే ఇబ్బంది లేదు. కలుషం అయితేనే వ్యవహారం. ఆ కలుషాన్నే బంధం అని పిలుస్తారు. ప్రతి ఒక్క ఇంద్రియానికి ఒక వ్రతం ఉంది. ఇదే వ్రతం, వ్రతంలాగా పెట్టుకుంది అది. అక్కడికి పోవటం, చూడటం, దాన్ని మనకి తెలపటం, గుర్తు చేయటం, ఈ ప్రకారంగా దాన్ని వినటం, ఆ విషయం మనకి తెలపటం, ఇట్లా ప్రతి ఇంద్రియానికి ఒక్కొక్క వ్రతం ఉంది కదా. అదే వ్రతం. వ్రతం అంటే ఏమిటి? తీసుకోవటం అని అర్థం, అంతే కదా. ఏమండి వ్రతం తీసుకున్నారు అని అంటారా తెలుగులో లేదా? వ్రతం తీసుకున్నారండి, వ్రతం పట్టారండి అంటారా లేదా? వ్రతం పట్టారు. ఆ ప్రకారంగానే వ్రతం అంటేనే పట్టడం అనే అర్థం. ఈ సమయంలో నేను ఈ వ్రతంలో ఈ నియమాలు పట్టాను కాబట్టి వ్రతం అంతే. వ్రతంలో నియమాలు ముఖ్యం. ఏ వ్రతానికైనా నియమాలు ముఖ్యం. ఈ ప్రతి వ్రతానికి ఉండే కామన్ నియమం ఏమిటి అంటే మౌనం. ఏ వ్రతానికైనా కామన్ నియమం మౌనం, అది గుర్తుపెట్టుకోండి. మౌనం లేకుండా వ్రతం చేయకూడదు. మౌనంగా ఉండాలి. మంత్రాలు చెప్పుకోవచ్చు. మంత్రం మౌనభంగం కాదు, మంత్రం వరకు మాత్రమే. మంత్రంతో 2-3 మాటలు కలుపుకోకూడదు. అటు ఇటుగా ఒక మాట వేసేసి మంత్రం మంత్రం అనకూడదు. మంత్రం మాత్రమే అంతే. అందుకనే అది మౌనం ఇంకా తీవ్రంగా కాని వాళ్ళు సంజ్ఞలు చేస్తారు. ఆ సంజ్ఞల్లో మళ్ళీ కోపాలు రాకూడదు, అది ఒక ఇబ్బంది. ఇవన్నీ మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. వ్రతంలో మౌనం అనేది ముఖ్యం. ఆ మౌనం దాన్ని ఆచరిస్తూ వ్రతాన్ని చేయాలి. కాబట్టి నేను ఈ సమయంలో ఈ వ్రతంలో ఈ నియమాలు పెట్టుకున్నాను. కోపపడను, ఫలానా ఆహారం తినను, ఫలానా ఆహారమే తింటాను, ఈ రకంగా ఉంటాను, ఈ నియమాలతో ఉంటాను, ఇవన్నీ అనుకుంటారా లేదా? అందుకనే వ్రతం అంటే తీసుకోవటము అని అర్థం.
గ్రహించటం, ఫలానా నియమాన్ని మనం బుద్ధిపూర్వకంగా గ్రహిస్తున్నాం, గ్రహించి దాన్ని పాటిస్తున్నాం, ఆచరిస్తున్నాం, కాబట్టి దాన్ని వ్రతం అంటారు. అట్లా ప్రతి ఒక్క ఇంద్రియానికి కూడా వ్రతం ఉన్నది. ఆ వ్రతం తీసుకోవటం అనే వ్రతంతో దీనికి ఆసంగం అనేటువంటి కలుషం వస్తోంది, పాపం వస్తోంది. అటువంటి ఆ పాపంతో కలుషితమైపోయినటువంటి అన్ని ఇంద్రియ వ్రతాల్ని విడిచిపెట్టి, అంటే ఇంద్రియ వ్యాపారాల్ని విడిచిపెట్టి తన్మాత్ర వ్రతాచరణ మాత్రమే చేసేటువంటిది. దాన్ని ఎట్లా చెయ్యాలి, ఏమి కథ అనేది తర్వాత మనకి చెప్తారు. ఇంద్రియ వ్రతాన్ని విడిచిపెట్టడం అంటే ఏమిటి ప్రశ్న. బృహదారణ్యకంలోనే దాని గురించి కూడా చెప్పారు. ఉపనిషత్తులే చెప్పాలిగా మనకి ఇటువంటి విషయాలు. తర్వాత దాన్ని వ్యాఖ్యానంగా గురువులు భాష్యంగా పొడిగించి చెప్తారు మనకి అర్థమయ్యేలాగా. అన్ని విషయాలు మనకి ఉపనిషత్తుల్లో ఉన్నాయి. ఈ బృహదారణ్యకము, ఛాందోగ్యము అనే రెండు ఉపనిషత్తులు పెద్ద ఉపనిషత్తులు ఉన్నాయే, చాలా గొప్ప ఉపనిషత్తులు అవి. ఈ రకంగా అన్ని విషయాలు దాంట్లో మనకి వస్తాయి. ఛాందోగ్యంలో ఎక్కువగా బయట చేసేటువంటి యజ్ఞాలు, వ్రతాలు ఇవన్నీ కూడా, బృహదారణ్యకంలో ఇటువంటి రహస్యమైన కొన్ని వ్రతాలు, ఆచరణ, ఈ ఉపాసన ఇటువంటివన్నీ కూడా ఇక్కడ రెండు చోట్ల అన్నీ ఉన్నాయి, కనిపిస్తాయి. వాగింద్రియం మాట్లాడటం అనేటువంటి ఈ స్వవిషయంలో వ్యసనం ఉన్నట్టుగా నిరంతరం అదే పని చేస్తూ ఉంటుంది. మాట్లాడటం, దీనికి మాట్లాడేదే పని. వాక్కు అదే ఒక ఇంద్రియం కదా మాట్లాడేది. ఇది మాట్లాడటం అనే వ్యసనం, ఆ వ్యసనంతో ఇది పని చేస్తూ ఉంటుంది. చాలా టాకెటివ్ అండి, లేకపోతే చాటర్ బాక్స్ అండి అంటూ ఉంటారే, ఆ ప్రకారంగా ఇది వడవడ వడవడ ఇప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడటమే మాట్లాడటమే మాట్లాడటమే, ఇది ఒక వ్యసనం. దీనికి మాట్లాడే వ్యసనం పెట్టుకుంది ఇది ఈ ఇంద్రియం. ఆ ఇంద్రియ వ్రతం అంటే ఇక్కడ మాట్లాడటం, దాన్ని వ్రతంగా తీసుకుంది అది. అందుకనే ఎప్పుడు మాట్లాడుతూ ఉంటుంది, ఆ వ్యసనానికి అది లోనైపోయింది. ఇదే వాగింద్రియం యొక్క వ్రతం. మాట్లాడటం అనేది ఈ నోటి యొక్క, ఈ ఇంద్రియం యొక్క వ్రతం మాట్లాడేది. అదేవిధంగా కన్ను ఉంది, దాని వ్రతం ఏమిటి? రూపాదుల్ని చూడటం, దానికి అది వ్రతం. అంతే. ఇవన్నీ కూడా వరుసగా మనం అన్ని ఇంద్రియాలకి చెప్పుకోవచ్చు. ఇదే చక్షురింద్రియం యొక్క వ్రతం. అదేవిధంగా అన్ని ఇంద్రియాలు వాటి వాటి విషయాల్లో వ్యసనం కలిగి ఉండటం అనేటువంటి ఆ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాయి. ఈ రకమైన ఇంద్రియ వ్రతం ఆసంగం అనేటువంటి పాపంతో కూడి ఉంది కాబట్టి తగ్గించుకోవాలి. పాపాలు పోతే కదా మన కష్టాలు దుఃఖాలు పోయేది. ఈ దుఃఖాలు కష్టాలు రోగాలు ఇవన్నీ ఎందుకు వచ్చాయి? పాపం వల్ల వచ్చాయి, అంతే. ఏదో నీ మీద కోపంతో, లేకపోతే నీ మీద ప్రేమతో నీకు సుఖం, నీ మీద కోపంతో నీకు దుఃఖం, ఈ పద్ధతి లేదు. నేను ఎవరికి పాప పుణ్యాలు ఇవ్వను స్పష్టంగా చెప్పాడు భగవంతుడు. వాళ్ళు వాళ్ళే తెచ్చుకుంటారు, నేను ఎవరికి ఇవ్వను. వీడికి కొంచెం 2 కిలోలు పాపం, వీడికి 2 కిలోలు పుణ్యం, ఇదంతా లేదు భగవంతుడి దగ్గర. మనమే సంపాదించుకునేది అంతే. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః. ఎవరిది వాడే తెచ్చుకుంటాడంతే.
ఎవరి కర్మ వాడే చేసుకుంటున్నాడు, ఎవరి కర్మ వాడే చుట్టుకుంటున్నాడు అంతే. పాపపుణ్యాలు అనేవి చుట్టుకోవటం దేనివల్ల చుడుతున్నాయి? పాపం వస్తోంది ఆసంగం అనేటువంటి దానివల్ల వస్తోంది, ఇంద్రియ వ్యాపారాల వల్ల వస్తోంది అంతే. దీన్ని బయట కర్మగా ఆచరించి పాపం చేస్తున్నాడు, లేదా మనస్సులో అనుకుని పాపం చేస్తున్నాడు, లేదా మాటలతో అని పాపం చేస్తున్నాడు, అంతే కదా. మూడు విధాల పాపాలు, త్రివిధ పాపాలు, కాయేన వాచ మనస, మూడు రకాలుగా పాపాలు చేస్తున్నారు అంతే. ఈ మూడు రకాల పాపాలకి ఇంద్రియాలేగా కారణం. కాబట్టి ఆసంగం అనేటువంటి పాపం వస్తోంది. ఇది చాలా అవసరమైన మాటలు మాట్లాడితే ఆ పాపం రాదు. నువ్వు ఎవరో ఇప్పుడు కష్టంలో ఉన్నారు, ఒక ఆయన బాగా మడి కట్టుకుని కలశంలో నీళ్లు తీసుకొస్తున్నారు, మహారాష్ట్రలో జరిగే కథ. అక్కడ ఒక గాడిద బాగానే ఉంది అప్పటి వరకు నడుస్తూ, ఉన్నట్టుండి కింద పడిపోయి కాళ్ళన్నీ తనకలాడుతోంది, దానికి ప్రాణాలు అందటంలా, చచ్చిపోతోంది. ఈయనకి వెంటనే అర్థమైంది, దీనికి నీళ్లు కావాలి, పాపం నీళ్లు తాగి ఎన్నో రోజులు అయిపోయింది, దీనికి దప్పిక అని చెప్పి ఆ అభిషేకం కోసం కలశం పెట్టుకున్నాడే నీళ్లు, ఆ కలశం నీళ్లు దానికి పోశాడు. పోస్తే అది ఆ నీళ్లు తాగింది, లేచి మళ్ళీ వెళ్ళిపోయింది. దీన్ని చూస్తూ ఉండేవాడు నువ్వు తప్పు చేశావు అని ఒక ఆయన వచ్చి పట్టుకున్నాడు. ఎందుకు తప్పు అంటే, నువ్వు అభిషేకం కోసం నీళ్లు తెస్తూ దాన్ని గాడిదకి పోస్తావా అని. ఆయన అన్నాడు, గాడిదలో లేడా శివుడు అన్నాడు. గాడిదలో ఉన్నాడు శివుడు, ఆ శివుడికే పోశాను నేను, శివుడి కోసం తెచ్చా, శివుడికే పోసా, తప్పేముంది? అట్లా అట్లా పోస్తావు, ఇది తప్పిది అని ఆయన పట్టుకున్నారు. లేదు, మా గురువులు ఇట్లా చెప్పలేదు, కష్టంలో ఉండేవాడికి మనం సహాయం చేయటం పూజే అంతే. ప్రాణాపాయంలో ఉన్నాడు, వాడికి ప్రాణం పోశాడు, పూజ అది, ప్రాణారాధన, ప్రాణపూజ, ప్రాణచింత అని ఆయన సమాధానం చెప్పి మళ్ళీ వెళ్ళి శుద్ధంగా నీళ్లు తెచ్చుకున్నాడు. అది వేరే విషయం. మళ్ళీ తీసుకెళ్ళి ఇదే నీళ్లు శివుడే శివుడే కదా అని చెప్పి ఈ నీళ్లే పోయకూడదు <laughs> శివుడి మీద, అది మళ్ళీ తప్పది, నీకు సోంబేరితనం అవుతుంది. మళ్ళీ వెళ్ళి మళ్ళీ స్నానం చేసి మళ్ళీ నీళ్లు తీసుకొచ్చి శివుడికి అభిషేకం చేశాడు. ఆ లెక్క ఆ లెక్కే, ఈ లెక్క ఈ లెక్కే, <laughs> మళ్ళీ రెండు కలుపుకోకూడదు. గాడిదకి నీళ్లు పోసా కదా శివుడికి పూజ అక్కర్లేదు అనకూడదు, మళ్ళీ అప్పుడు గాడిదకే నీళ్లు పోస్తూ ఉండాల్సి వస్తుంది. అట్లా కాదు, అది అదే, ఇది ఇదే. ఇప్పుడు ఆయనకి వ్రతభంగం అయిందా లేదా? కాలా. ఎందుకైంది? కాలా. మరి ఈ సమయంలో నేను సూర్యోదయాత్ పూర్వమే శివుడికి అభిషేకం చేస్తానని వ్రతం పట్టావు కదయ్యా నువ్వు, మండల దీక్షగా, మరి మధ్యలో భంగం అయింది కదా అంటే, ఇది భంగం కాదు ఇది. ఎందుకు అంటే ఆ శివస్వరూపంగానే చూసుకుని దానికి ప్రాణం పోశాను కాబట్టి. నాకు మనస్సులో ఆలోచన చేశాడు ఆయన కూడా, ఏమి ఆలోచన లేకుండా పోయిలా గాడిదకి నీళ్లు, ఆలోచన చేశాడు, అరే నాకేమైనా వ్రతభంగం అవుతుందా ఏమిటి ఆలోచన చేశాడు. చేసి అప్పుడు గురువులు చెప్పిందంతా గుర్తొచ్చింది, అట్లా ఏం కాదు, దీనికి ప్రాణాలు నిలబెడితే అదే శివ పూజ అని అనుకున్నాడు, పోశాడు.
శివుడి ధ్యానంలోనే ఉన్నాడు కాబట్టి వ్రతభంగం కాల. కానీ ఒక ఇంద్రియ వ్యాపారం అయితే అయింది. నీళ్లు తీసుకెళ్లిపోయటము, ఆలోచన చేయటము, ఆ గాడిదను చూడటము, ఇవన్నీ ఇంద్రియ వ్యాపారమే. కానీ నా ఇంద్రియ వ్యాపారంతో ఆసంగం అనేటువంటి దోషమైతే రాలేదు, పాపమైతే రాలేదు. చూసారా? ఇది ఎప్పుడైతే నువ్వు స్వార్థం కోసం చేస్తావో అప్పుడు అది ఆసంగం అవుతుంది. ఎప్పుడైతే నువ్వు పరార్థం కోసం చేస్తావో అప్పుడు అది ఆసంగం కాదు. ఆ పరార్థం కూడా పూర్తిగా నువ్వు పరమాత్మ అర్పణ, గురుచరణారవిందార్పణమస్తు అనే దృష్టితో చేస్తే ఇంకా అది నీకు పూర్తిగా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. ఇది ఇంద్రియ వ్రతంలో మనం తెలుసుకోవాల్సిన నియమాలు, కొన్ని విధానాలు. ఇంద్రియ వ్రతం అంటున్నారు కదా, మరి ఎట్లా నీ విచారంలో మనం బతికేది అని చాలామందికి ప్రశ్న ఉంటుంది. అందుకనే దీన్ని మనం తెలుసుకోవాలి. అట్లా ఇది ఆసంగం అనేటువంటి ఆ పాపంతో ఈ ఇంద్రియ వ్రతం కూడి ఉంటుంది. ఆసంగం అంటే ఏమిటి? కలయిక, కలవటము అని అర్థం. అంటే దాంతో పోయి ఇది కలుస్తోంది అని అర్థం. ఇంద్రియాలు ఆయా విషయాల్లో కలవటం అనేదే ఆసంగము. ఆయా విషయాల్లో పోయి కలుస్తున్నాయి కదా, దాన్ని చూసి ఓహో ఇది చూడటం, ఈ విషయం, ఇది ఫలానా స్తంభం, ఈయన ఫలానా వ్యక్తి, ఈవిడ ఫలానా ఆవిడ అని తెలుస్తోంది కదా. కన్ను పోయి అక్కడ పని చేస్తోంది. కలయిక నా విషయంలో కలుస్తోంది కాబట్టి దాన్ని ఆసంగం అని పిలుస్తున్నారు. ఈ ఆసంగం అనేది శ్రమ అనే మృత్యువుతో నిరంతరంగా భగ్నమవుతూ ఉంటుంది. శ్రమ అనే మృత్యువు ఏం చేస్తోంది? దీన్ని వచ్చి పట్టుకుంటోంది, దీన్ని తినేస్తోంది. తినేసి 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 ఈ ఇంద్రియ వ్రతాన్నంతా కూడా పూర్తిగా మాయం చేసేసి లేకుండా చేసి పూర్తిగా స్వాహ మృత్యువు మింగేస్తుంది. ఇంద్రియ వ్రతంతో నువ్వు ఎంత చేసినా కూడా మృత్యు వచ్చి మింగేస్తూ ఉంటుంది, మింగేస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎక్కువగా ఇంద్రియ వ్యాపారాలు చేసే కొద్దీ ఏమవుతుంది? మృత్యువు నిన్ను తొందరగా మింగేస్తూ ఉంటుంది. నేను బిజీ అండి, నాకు ఊపిరాడే టైం లేదండి అని నువ్వు ప్రాణాయామం చేయకుండా ఉంటే నిజమే, మృత్యువు మింగేస్తూ ఉంటుంది. నిన్న మనం అనుకున్నామే, నీకు నువ్వు సమయం ఇచ్చుకోకపోతే ఎవరిస్తారు? నీకు నువ్వు సమయం ఇచ్చుకోవాలి కదా. ఎవరు ఎవరు నువ్వు ఎన్ని కారణాలు చెప్పినా అదంతే, అది ఆ లెక్క ఆ లెక్కే, ఈ లెక్కే ఈ లెక్కే. నేనంతా సమాజం కోసం బతికానండి, అందుకనే నేను భగవంతుడు ఆ మాత్రం నన్ను చూడ్డా. ఆ చెప్పిన భగవంతుడు ఇది కూడా చెప్పాడు, నువ్వు ప్రాణాయామం చేసుకోరా, నీ ఆరోగ్యంగా ఉండరా అని కూడా చెప్పాడు. అది కూడా చేసుకోవాలి. నువ్వు నేను సమాజం కోసమే బతికానని చెప్పి తప్పించుకోవడానికి వీల్లేదు. లేదు, మంచి పని చేసిన వాడైనా చెడు పని చేసిన వాడైనా కూడా ఇద్దరికీ సాధన అనేది తప్పదు, కామన్. సాధన చేయాల్సిందే. సాధన చేయకపోతే ఎట్లా? నువ్వు కారణాలు చెప్పి తప్పించుకుంటే అది నీకే ప్రమాదం, హాని. అందుకని ఆ పొరపాటు నువ్వు చేయొద్దు. ఈ ఆసంగం అనేటువంటి శ్రమ అనే మృత్యువుతో నిరంతరం భగ్నమవుతూ ఉంటుంది. కనుక ఆసంగం అనే పాపంతో కలుషితమైనటువంటి ఆ ఇంద్రియ వ్రతాన్ని విడిచిపెట్టి ప్రాణవ్రతాన్ని పట్టుకోవాలి. ఇంద్రియ వ్రతాన్ని విడిచిపెట్టడమే ప్రాణవ్రతం.
అందుకే కళ్ళు మూసుకుని కూర్చోండి అని. ఎట్లాగూ ఊపిరాడుతున్నాం కదా, కళ్ళెందుకు మూసుకోవాలి? ఊపిరాడటానికి కళ్ళు మూసుకోవడానికి ఏమిటి సంబంధం? ఎట్లాగూ ఊపిరాడుతున్నాం కదా, మామూలుగానే ఊపిరాడచ్చు కదా, కళ్ళు మూసుకునే ప్రాణాయామం చేయాలి. ఎందుకు? ఈ ఇంద్రియ వ్రతాన్ని కట్టడి చేసి ప్రాణవ్రతాన్ని తీసుకుంటున్నావు కదా. ఇప్పుడు ఏదైనా వ్రతం చేస్తున్నప్పుడు దానికి కొంచెం కొన్ని నియమాలు ఉంటాయా లేదా? ఓ డ్రెస్ కోడ్, వ్యవహారం అంతా ఉంటుందా లేదా? ఉంటుంది కదా. అవన్నీ కావాలి. ఎందుకని అంటే నీకోసమే అది, దేవుడి కోసం కాదు, భగవంతుడి కోసం కాదు, గురువు కోసం కాదు, నీకోసమే అది. ఆ రకంగా నువ్వు ప్రాణవ్రతాన్ని ఇక్కడ గ్రహించాలి. ఏదో తోరం కట్టుకుంటావు అనఘాష్టమి వ్రతంలో, అవునా కదా? తల నిండా స్నానం చేస్తావు, శుద్ధంగా ఉంటావు, మంచి వస్త్రాలు ధరిస్తావు, నీ దగ్గర ఉన్నవి, హాయిగా చక్కగా కూర్చొని వ్రతం చేస్తావు కదా. వ్రతంలో ఆ రకంగా నువ్వు నియమాలు తీసుకున్నట్టుగా ప్రాణ వ్రతంలో కూడా, ప్రాణచింతన ప్రాణాయామంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాల్ని పాటించు, అది నీకు మంచిది. అట్లా ఈ ఇంద్రియ వ్రతాన్ని విడిచిపెట్టి ప్రాణవ్రతాన్ని గ్రహించు. ప్రాణానికి మాత్రం ఇంద్రియాలలాగా విషయాసంగము అనేటువంటి దోషం లేదు. మరి ప్రాణవ్రతానికి మళ్ళీ దోషం వస్తుంది కదా అండి అంటే రాదు. ఇంద్రియ వ్రతంలాగా ప్రాణవ్రతానికి దోషం లేదు. నిర్దోషమైనది ప్రాణవ్రతం. చూసారా, ఎటువంటి దోషము లేనటువంటిది. కాబట్టి ఈ ప్రాణవ్రతంలో దోషం లేదు. కాబట్టి ఏం వ్యాపారం చేయటంలా, వినిపించినా పట్టించుకోవట్లా. కళ్ళు మూసుకుని ప్రాణాయామం చేస్తున్నావు, వినిపించాయి, ఏమి విననంత స్థితికి ఏం వెళ్ళలేదుగా నువ్వు, ఇంకా వినిపించే కానీ దాన్ని నువ్వు పట్టించుకోవాలా. దానికి ఎప్పుడైతే నువ్వు రెస్పాండ్ అవ్వలేదో అప్పుడు అది నిన్ను తగలనట్టే లెక్క. నేను తగలే, అది నువ్వు దానికి స్పందించలా. ఆ రకంగా ఈ ప్రాణవ్రతం అనేది నిన్ను శుద్ధంగా తయారు చేస్తుంది. కాబట్టి ఈ ప్రాణవ్రతాన్ని గ్రహించాలి.